tenali మండలం సోమసుందరపాలెం గ్రామానికి చెందిన కంచర్ల సుబ్బరాజు భౌతిక కాయాన్ని మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ సందర్శించి నివాళి అర్పించారు. ఇదే సందర్భంలో ఆ కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకుంటామని ప్రకటించారు. తన మరణానంతరం అవయవాలను ఏడుగురికి దానం చేసి మానవత్వం చాటుకున్న స్వర్గీయ కంచర్ల సుబ్బరాజు భౌతిక కాయాన్ని మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ సందర్శించి నివాళి అర్పించారు. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ మాట్లాడుతూ కంచర్ల సుబ్బరాజు అనారోగ్యంతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్న తరుణంలో బ్రెయిన్ డెడ్కు గురయ్యాడని చెప్పారు. అయితే ఆ కుటుంబం పెద్ద మనసుతో సుబ్బరాజు యొక్క అవయవాలను డొనేట్ చేసేందుకు ముందుకొచ్చారని తెలిపారు. అవయవాలు దానం చేసిన వారికి ప్రభుత్వం జీవో నెంబర్ తొంభై ఐదు ప్రకారం ఆ కుటుంబానికి తోడ్పాటును అందిస్తామని చెప్పారు. కుటుంబ సభ్యులను విచారించగా దివంగత సుబ్బరాజు భార్యకు విడో పింఛన్ ఇచ్చేందుకు అలాగే ఇళ్ల స్థలం మంజూరు చేసేదానికి ఉన్నతాధికారులకు నివేదిస్తానని తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తెలిపారు.
అత్యంత ముఖ్యమైన విషయం ఈరోజు ప్రజలందరికీ తెలియజేయాలని నేను మీ ముందుకు వచ్చాను. మన సోమసుందరపాలెంకి సంబంధించిన కంచర్ల సుబ్బరాజు గారు సుమారు అరవై ఏళ్ళు ఉంటాయి. వారికి అనారోగ్యం వల్ల కొంతకాలంగా ఇబ్బంది పడుతూ మధ్య ఒక మూడు రోజుల క్రితం హాస్పిటల్లో చేరారు. ఇక్కడ తెనాలిలో ప్రైవేట్ హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళకి నర్వస్కి సంబంధించిన ఒక క్లాట్ ఏదో ఉండటం, అది హెల్త్ పూర్తిగా డెటోరియేట్ కావడంతో మన గుంటూరు రమేష్ హాస్పిటల్స్కి తరలించారు. అక్కడ బ్రెయిన్ డెడ్గా ప్రకటించబడింది. వెంటనే కుటుంబ సభ్యులు వాళ్ళందరినీ సంప్రదించాం. భార్య గారు వెంకటలక్ష్మి గారు, అట్లాగే వారికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారు. కుమారుడు సాంబశివరావు, అట్లాగే ఒక కుమార్తె కానిస్టేబుల్గా కూడా పనిచేస్తుంది కోటేశ్వరమ్మ. మరి వీళ్ళందరినీ సంప్రదిస్తే వాళ్ళు చాలా పెద్ద మనసుతో ఆర్గాన్స్ డొనేషన్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. మరి వెంటనే రమేష్ హాస్పిటల్ యాజమాన్యం ఈ మరణించిన సుబ్బరాజు గారికి సంబంధించిన లంగ్స్, కిడ్నీ, కళ్ళు అట్లా అన్నీ సేకరించి సుమారుగా ఏడుగురికి ప్రాణదానం చేశారని చెప్పాలి సుబ్బరాజు గారు మరణించి కూడా. మరి ఆదర్శప్రాయం ఇది. ఎందుకు ఈరోజు మీడియా ముందు చెప్పాలనుకుంటున్నామంటే, గవర్నమెంట్ మన నైంటీ ఫైవ్ అనే జీవో ఇచ్చింది ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున. దాని ప్రకారం ఎవరైనా కనుక ఇట్లాగా అవయవదానం చేస్తే వారిని ప్రభుత్వం తరఫున సన్మానించడం, సత్కరించడం అనేది ఒక పద్ధతిగా గవర్నమెంట్ టేకప్ చేసింది. ఈరోజు ప్రభుత్వం తరఫున ప్రతినిధిగా నేను కలెక్టర్ గారు పంపడంతో నేను అక్కడ హాస్పిటల్కి కూడా పోయాను. మన గుంటూరులో రమేష్ హాస్పిటల్లో రమేష్ హాస్పిటల్లో డిఎం అండ్ హెచ్ఓ గారు, అట్లాగే గుంటూరు వెస్ట్ తహసీల్దార్ వెంకటేశ్వరరావు గారు వారు కూడా అక్కడికి వచ్చారు. మరి అక్కడ కార్యక్రమాలన్నీ ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిన తర్వాత ఈరోజు మోర్టల్ని మనం ఇక్కడికి సోమసుందరపాలెం తరలించడం జరిగింది. రమేష్ హాస్పిటల్స్ యాజమాన్యం కూడా బాగా సహకరించారు. మరి ప్రభుత్వం తరఫున మన కేంద్ర మంత్రి వర్యులు శ్రీ పెమ్మసాని సార్ కూడా వారి పిఏ గారిని కూడా మన దగ్గరికి పంపారు. కుటుంబానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేయాలి. పెన్షన్ కానీ అట్లాంటివి ఏమి రాలేదని చెప్పారు. ఇప్పుడే పంచాయతీ సెక్రటరీతో మాట్లాడాం. మరణించిన వారి వైఫ్కి త్వరలోనే విడో పెన్షన్ ఏర్పాటు చేస్తాం. అట్లాగే వారికి ఇళ్ల స్థలం ఇచ్చే ఏర్పాటు కూడా పరిశీలిస్తాం. వెను వెంటనే ఉన్నతాధికారుల నోటీసులు పెడతాం. అట్లాగే గౌరవ మంత్రివర్యుల నోటీసుకు తీసుకెళ్తాం. అందరి సహకారంతో ఈ కుటుంబాన్ని కూడా ఆదుకుంటామని పత్రికాముఖంగా తెలియజేస్తున్నా. ఇది ఒక.